జలుబు దగ్గుకి సింపుల్గా ఒక వంటింటి చిట్కా అయితే చూపించేస్తున్నా, చూసేయండి. నార్మల్గా జలుబు చేసినప్పుడు గొంతులో గల్లంతా ఫామ్ అయిపోయి ఇంకా దగ్గు కూడా వచ్చేస్తుంది ఆటోమేటిక్గా. ఇంకా దగ్గేటప్పుడు గుండెల్లో పెయిన్ కూడా ఫీల్ అయిపోతుంటాం కదా. సో అలాంటప్పుడు ఇలా నెయ్యితో ఈ రెమెడీ అయితే ట్రై చేయండి, చాలా యూస్ఫుల్ అవుతుంది. ఫస్ట్ ఒక హాఫ్ టేబుల్ స్పూన్ నెయ్యి తీసేసుకొని ఇలా ఒక గరిటెలో యాడ్ చేసేసుకొని స్టవ్లో ఫ్లేమ్లో పెట్టేసుకొని నెయ్యిని అయితే హీట్ చేసేసుకోండి. నెయ్యి బాగా చిటపటలాడేంత వరకు. సో చూసారు కదా, ఇంకా నెయ్యి హీట్ అయిపోయింది. ఇంకా ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి దాంట్లో ఒక 3 లవంగాలు యాడ్ చేసేసుకోండి. ఇంకా తర్వాత ఆ లవంగాలు అలాగే పెట్టేసి ఆ గరిటెని పక్కన పెట్టేసుకోండి ఒక 10 మినిట్స్. ఒక 10 మినిట్స్ తర్వాత ఇంకా లవంగాలను తీసేసి లైట్గా గోరువెచ్చగా ఉన్నప్పుడే తాగేసేయడమే ఆ నెయ్యిని. గొంతులో చాలా రిలీఫ్గా ఫీల్ అవుతాం మనము. నార్మల్గా ఇంకా ఇలా దగ్గడం వల్ల నైట్ నిద్ర కూడా సరిగ్గా పట్టదు కదా. సో అలాంటప్పుడు నైట్ పడుకునే ముందు కూడా ఒక టేబుల్ స్పూన్ నెయ్యి అయితే తాగేసేయండి, చాలా యూస్ఫుల్ అవుతుంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, అని చూసాక సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Please, thanks for watching.